3.5 గంటల్లో 4 బ్లౌజులు కటింగ్ చేసి కుట్టానండి. సో నేను ఏ మెథడ్లో కటింగ్ చేస్తే మనకి ఇంత ఫాస్ట్గా బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేశాను అనేది ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో కనుక చివరి వరకు చూడండి, మీకు అప్పుడే ఈజీగా అర్థమవుతుంది. అలాగే మెథడ్ అంటే మనకు చాలా చాలా ఈజీ మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుంది. సో ఈ మెథడ్ను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇట్టే ఇంకా తొందరగా నేర్చేసుకుంటారు. ఒక్క రోజులోనే మీరు బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చేసుకుంటారు, అంత ఈజీగా అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి, నేను ఒకటి వచ్చేసి రౌండ్ మీద పెట్టేశాను, ఒక దానికి వచ్చేసరికి స్టార్ మీద పెట్టేశాను, ఇంకొక దానికి వచ్చేసరికి చేతులకు వచ్చేసి బుగ్గ చేతులు పెట్టాను, అది డిజైనర్ పెట్టేసి బుగ్గలు అనమాట. సో ఇది వచ్చేసి కుండ మేడ. అలాగే సో ఇంకొక దానికి వచ్చేసి ఆకు మేడ పెట్టేశానండి. ఆకు మేడ పెట్టేసి ఈ విధంగా థ్రెడ్స్ దగ్గర ఈ విధంగా కొంచెం కుచ్చు అనేది ఎక్కువ పెట్టేసాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ 4 బ్లౌజెస్ వేసుకున్నటువంటి ఇమేజెస్ కూడా మీకు చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలంటే చాలా చాలా ఈజీ మెథడ్ లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో మనకు తొందరగా కటింగ్ చేసుకోవచ్చు, మనకు తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఓకేనా, కటింగ్ లోనే స్పీడ్ ఉంటుంది, అలాగే స్టిచ్చింగ్ లో కూడా స్పీడ్ అనేది ఉంటే మనకు ఒకటే అండి, మన మైండ్ లో ఈ టైంలో ఇన్ని బ్లౌజెస్ కంపల్సరిగా స్టిచ్చింగ్ చేసేసేయాలి అనేసి ఒక్క దృష్టిలో పెట్టేసుకున్నాం అనుకోండి, అదే టైంకి మనం కంపల్సరీ అయితే కంప్లీట్ అయితే చేసుకుంటాము. సో ఇది వచ్చేసి నేను 3.5 గంటల్లో నేను 4 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. అది కూడా కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. సో నేను ఎటువంటి గమ్ము అట్లా ఏం వాడనండి, నాకు అసలు ఇష్టం ఉండదు. సో అందుకోసం వచ్చేసి నేను ఈజీ మెథడ్లోనే నేను లైనింగ్ కూడా చాలా ఈజీగా అతికించేస్తాను, ఇక్కడ ముడతలు అనేవి రాకుండా. సో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏ విధంగా ముడత లేకుండా లైనింగ్ అతికించుకోవాలనేది కూడా. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్తీ blouse back part side మనకు ఎన్నో సైజ్ బ్లౌజ్ అనేది తెలుసుకోవాలి. అది ఎలాగా నెక్ దగ్గర కొలుచుకొని చూసుకుంటే మనకు కరెక్ట్ సైజ్ అనేది వచ్చేస్తుంది. సో నాకు ఇలా కొలుచుకుంటే నాకు 19.5 అయితే వచ్చిందండి. 19.5ని సగం చేసుకుంటే 10కి 2 గీతలు తక్కువ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనమాట. సో మనకు చెస్ట్ మార్కింగ్ తోనే షోల్డర్ సంక ఎంత పెట్టుకోవాలనేది ఈజీ మెథడ్ అయితే చెప్తాను. సో ఒక్కసారి చూడండి, వీడియో అయితే కనుక స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సో మీకు ఈరోజు వచ్చేసి చెస్ట్ తోటి సంక షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది చెప్తున్నాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ లో 10కి 2 గీతలు తక్కువ దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. ఈ మార్కింగ్ దగ్గర ఒక లైన్ అనేది మార్క్ చేసుకొని మనకు క్రాస్ లో పోకుండా, క్రాస్ కట్ చేసుకోకుండా నీట్గా అయితే వస్తుంది అనమాట. మనకు ఇప్పుడు క్రాస్ కట్ చేసుకున్నాం అనుకోండి ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం వచ్చేసి స్కేల్ అయితే మాక్సిమం స్కేల్ పట్టడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ పొడవు అనేది కొలుచుకుందాం. ఆల్తీ బ్లౌజ్ పొడవు వచ్చేసి పైన భుజం పైన కుట్టు కానుంచి కింది వరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. పైన భుజం పైన కుట్టు కానుంచి ఇలా కింది వరకు చూసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నాకు దాదాపు 15 ఇంచులు అయితే వచ్చిందండి. సో 15 ఇంచులు వచ్చింది. దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని మొత్తం టోటల్ గా 16 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసేస్తున్నాను.
సో 16 దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేస్తున్నానండి. సో మనకు మొత్తం పొడవు చూడండి 16 ఇంచులు అయితే తీసుకున్నాము. ఒరిజినల్ వచ్చేసి 15 ఇంచులు, దానికి ఒక 1 ఇంచు అనేది కలుపుకుంటే మనకు 16 ఇంచులు అనేది తీసుకోవాలన్నమాట. 1 ఇంచ్ ఎందుకు కలుపుకోవాలంటే పైన షోల్డర్ జాయింటింగ్ చేసుకుంటాం కదా, అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచు, అలాగే కింద నడుం పట్టి జాయింటింగ్ చేసుకుంటాం, అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచు కోసం మనం మొత్తం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది మార్కింగ్ అనేది ఎక్కువ కలిపేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, నేను 16 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇదే మార్కింగ్ ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా మనం చెస్ట్ మార్కింగ్, ఈ మార్కింగ్ కాడ కూడా సొట్టపోకుండా లైన్స్ సొట్టకపోకుండా ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి సంక చాలా ఈజీ మెథడ్ చెప్తానండి. సంక కూడా ఏ విధంగా పెట్టుకోవాలి అనేసి సంక అలాగే షోల్డర్ చాలా ఈజీ మెథడ్ అయితే చెప్తాను. సో చూసేసేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అడగండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఈ చెస్ట్ ఎంత వచ్చింది, మనకు 10కి 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. చూసారు కదా, 10కి 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. నేను ఈరోజు చెస్ట్ ప్రకారంగా మీకు షోల్డర్ సంఖ ఎంత పెట్టుకోవాలని చెప్తున్నానండి. సో నాకు 10కి 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. అంటే అప్పుడు దాన్ని సగం చేసుకుంటే నాకు 5కు 1 గీత తక్కువ అయితే వచ్చిందనమాట. ఓకేనా, 5కు 1 గీత తక్కువ, దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు షోల్డర్ ఎగ్జాక్ట్ గా షోల్డర్ సరిపోతుందండి. సో మనకు చెస్ట్ భాగాన్ని సగం చేసుకుంటే నాకు 5కు 1 గీత తక్కువ అయితే వచ్చింది. దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి, అప్పుడు 6కు 1 గీత తక్కువ అనేది వస్తుంది. ఈ చెస్ట్ భాగాన్ని సగం చేసుకోవాలండి, అంతే అండి. మనకి ఈజీ మెథడ్ అయితే ఉంటుంది. దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు షోల్డర్ ఎగ్జాక్ట్ గా షోల్డర్ అనేది ఇలా కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి అంటే మళ్ళీ ఇప్పుడు మనం నెక్ ఇది deep neck blouse normal blouse ఒకసారి చెక్ చేద్దాము. సో అందుకోసం వచ్చేసి కింద నడుపట్టి కోసం ఒక అర్ధ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది చేశాను. అక్కడ నుంచి ఇక్కడ మన కాల్తీ బ్లౌజ్ లో బ్యాక్ సైడ్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ కాడ ఇక్కడ కొలిచి చూద్దాం ఎంత ఉందో ఇది. సో నాకు ఇది వచ్చేసి 5కు 2 గీతలు తక్కువ అయితే ఉందండి. సో ఇది అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. కింద అర్ధ ఇంచ్ అనేది వదిలేసిన దానిపై నుంచి ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో పైన వచ్చేసరికి ఒక పావు ఇంచు కానీ అర్ధ ఇంచు కానీ ఎగస్ట్రా అనేది తీసుకోవాలి. గోటు వేసే పాట కనుక పావు ఇంచు, హెమ్మింగ్ చేసే పాట కనుక అర్ధ ఇంచు అనేది తీసేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు నెక్ వచ్చేసి డీప్ నెక్ అనమాట. సో ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ లో నుంచి ఒక అర్ధ ఇంచు అనేది తీసేసేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కంపల్సరీగా అర్ధ ఇంచు అనేది తీసేయాలండి. మామూలుగా అయితే కనుక ఎగ్జాక్ట్ అయితే ఇట్లానే కొలత తీసుకోవాలి, కానీ డీప్ నెక్ బ్లౌజ్ అయితే కనుక ఒక అర్ధ ఇంచు అనేది తగ్గించుకోవాలి. మన షోల్డర్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దాంట్లో నుంచి ఒక అర్ధ ఇంచు అనేది తగ్గించేసుకుంటే మనకు ఎక్కడ ముడతలు అనేవి రావన్నమాట. ఓకేనా, ఇట్లా డీప్ నెక్ బ్లౌజులకు కంపల్సరీగా షోల్డర్ దగ్గర ఒక అర్ధ ఇంచు అనేది తగ్గించేసుకోవాలి. ఈ లైన్ కూడా మనకు చుట్టకపోకుండా ఒక లైన్ మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇప్పుడు సంక ఎంత తీసుకోవాలి అంటే మనం షోల్డర్ ఎంత తీసుకున్నామో అంత తీసేసుకొని ఒకసారి కొలుచుకుందాము. మళ్ళీ ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ దాన్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను 5.5 దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేశానండి. అంటే మనకి ఇక్కడ షోల్డర్ 6కు ఒక గీత తక్కువ వచ్చింది కదా, దాంట్లో అర్ధ ఇంచు అనేది తీసేసింటే నాకు 5.5కు ఒక గీత తక్కువ అయితే వచ్చేసింది. అది ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను అనమాట సంఖ కోసం కూడా. ఇప్పుడు సంఖ రౌండ్ తీసుకోవడం కోసం 1.5 దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇట్లా రౌండ్ అయితే తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ రౌండ్ మార్కింగ్ మన ఆల్తీ బ్లౌజ్ చెస్ట్ మార్కింగ్, అలాగే ఆల్తీ బ్లౌజ్ సంక ఉంటుంది కదా, మనము హ్యాండ్స్ జాయింటింగ్ చేసిన సాడ అక్కడ నుంచి కొలిచి చూసుకోవాలన్నమాట. కొలిచి చూసుకుంటే మనకి చెస్ట్ మార్కింగ్ కరెక్ట్ గా మ్యాచ్ అయింది అనుకోండి, మన మార్కింగ్ అనేది కరెక్ట్. ఒకవేళ కొంతమందికి చేతులు లా ఉంటాయి, వాళ్ళకి కొంచెం కిందికి వస్తుంది, చేతులు కొద్దిగా సన్నగా ఉంటాయి, వాళ్ళకు కొంచెం పైకి వస్తుంది. కొంతమంది నార్మల్ గా ఉంటారు, వాళ్ళకైతే ఇది సరిపోతుంది అనమాట ఈ సైజు. ఓకేనా? ఇట్లా షోల్డర్ ఎంత తీసుకుంటే సంక అంత తీసేసుకుంటే వాళ్ళ కింది మీదకి సదరంగా ఉంటారు చూడండి, వాళ్ళకైతే సరిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి నాకు అల్తీ బ్లౌజ్ అయితే సంక కొలుద్దామంటే ఇక్కడ నాకు కుట్టు పోయినది అయితే ఇచ్చారనమాట. నేను చూసుకోలేదు, కటింగ్ చేసేటప్పుడే చూసాను అనమాట. సో ఇంకా రెండో చేయి అయినా బాగుంది అంటే రెండో చేయి అయితే బాగుందండి. ఇక్కడ అన్నం చేతి సైడ్ అయితే కొంచెం బాగుంది. సో అక్కడ సైడ్ అయితే కొలిచి చూస్తున్నాను. మామూలుగా అయితే కనుక నేను ఎప్పుడైనా సరే ఉక్సులు పట్టి సైడే కొలతలు అనేవి ఏదైనా కానీ కొలతలు అనేవి తీసుకుంటాను. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఎగ్జాక్ట్ కుట్టు అనేది తెలియదు అనమాట. సో మనకు అక్కడ అనేది చినిగిపోయింది, అంటే కుట్లు అనేవి పోయినాయి, అవే నాకు ఆల్తికైతే ఇచ్చారు. సో నేను కటింగ్ చేసేటప్పుడు అయితే చూస్తున్నాను అండి. నేను ఇక్కడ కటింగ్ చేసేటప్పుడే చూసాను, అంతవరకు చూడలేదు. వాళ్ళు ఇచ్చారు వెళ్ళిపోయారు, నేను కూడా చూడలేదు అనమాట. ఇప్పుడు రేపటికల్లా కావాలి అనేసి సాయంత్రం ఇచ్చేసి వెళ్ళిపోయారు. సో నేను కటింగ్ నైట్ అయితే చేస్తున్నానండి. సో కటింగ్ చేసేస్తే అప్పుడు చూసాను అనమాట. లేదంటే ఒకవేళ ఫోన్ చేసైనా కానీ అడుగుతున్నాను, ఇంకా నైట్ పూట ఫోన్ చేయడం ఎందుకులే అనేసి ఇంకా నేను వేరే చేయి కొలత అయితే తీసేసుకున్నాను. సో ఇక్కడ చూడండి, నేను ఎగ్జాక్ట్ గా మార్కింగ్ మాత్రమే చేశాను జస్ట్. తర్వాత కుట్ల కోసం మార్కింగ్ చేసుకోవాలి కదా, సో అందుకోసం వచ్చేసి ఇది ఫస్ట్ మార్కింగ్ చేశాను అనుకోండి, మీకు షోల్డర్ సంఖ్య దగ్గర కొంచెం డౌట్ అనేది వస్తుంది. అందుకోసం వచ్చేసి నేను మీకు చెస్ట్ ప్రకారంగానే మార్కింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు నేను సైడ్ కుట్ల కోసము 1.5 ఇంచు మీద ఎగస్ట్రా అయితే తీసేసుకున్నాను అనమాట. సో ఇది ఈ 1.5 ఎగస్ట్రా కలిపిన తర్వాత మీకు చెప్పాను అనుకోండి, మీకు కన్ఫ్యూజ్గా అయితే ఉంటుంది. సో అందుకోసం ఈజీగా మీకు ఓన్లీ చెస్ట్ మార్కింగ్ చేసేసి తర్వాత షోల్డర్ సంఖ్య పెట్టుకోవాలని చెప్పేశాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నడుము కొలుచుకోవాలండి. సో నడుము ఇట్లా చెస్ట్ మార్కింగ్ చేసేసిన తర్వాతనే కొలుచుకోండి, ఎందుకంటే ఎప్పటికైనా సరే చెస్ట్ కాంచి నడుము దగ్గరికి కొంచెం సన్నగానే ఉంటుంది. సో అప్పుడు మనం క్రాస్ గా మార్కింగ్ చేసేటప్పుడు చెస్ట్ దగ్గర కూడా కొంచెం జరిగే అవకాశం ఉంటుంది అనమాట. అందుకోసం ఫస్ట్ చెస్ట్ మార్కింగ్ చేసేసిన తర్వాత లైన్ మార్కింగ్ చేయండి ఖచ్చితంగా. చేసిన తర్వాతనే లాస్ట్ కు నడుము అనేది కొలుచుకోండి. సో చూస్తున్నారు కదా, నాకు నడుమును ఇట్లా 4 భాగాలుగా చేస్తున్నాను. వచ్చిన దాన్ని 4 భాగాలు చేసుకొని దీన్ని ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ దాకా వచ్చింది నాకు చూడండి, నేను నాలుగో భాగాన్ని ఇక్కడైతే పెట్టేస్తున్నాను. ఇక్కడ దాకా అయితే వచ్చేసింది. మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలిపేస్తున్నాను. అంటే మనకి ఎగ్జాక్ట్గా అయితే సరిపోయిందండి. 8.5 అయితే వచ్చింది అనమాట. 8.5కు 2 వచ్చింది అది. సో మనకు చెస్ట్ మార్కింగ్ అలాగే నడుము అనేది సమానంగా వచ్చేసింది వీళ్ళకి. అందుకోసమే మనకు షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో సంఖ కూడా వీళ్ళకి ఎగ్జాక్ట్ గా సరిపోయింది. ఇట్లా కొంతమందికి అయితే ఇట్లా వస్తూ ఉంటాయండి చెస్ట్ మార్కింగ్ నడుము మార్కింగ్ కరెక్ట్గా సరిపోతూ ఉంటాయి కొంతమందికి. సో అలా వచ్చినప్పుడు షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో సంక అది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో సంక కూడా అంతే తీసేసుకుంటే ఇంకా వాళ్ళకి ఎటువంటి కన్ఫ్యూజ్ అనేది ఉండదు. జస్ట్ నడుము ఒకేలాగానే మార్కింగ్ అనేది వచ్చేసింది అనుకోండి, ఇంకా ఏం గుడ్డి గుర్తుగా పెట్టేసుకోవచ్చు షోల్డర్ సంక. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఆల్తి బ్లౌజ్ షోల్డర్ అనేది కొలిచేసాను. కొలిచేసిన తర్వాత ఇక్కడ నెక్ సైడ్ వచ్చేసి నాకు 2 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ కింద వచ్చేసరికి 2.5 అయితే తీసేసుకున్నా. పైన షోల్డర్ దగ్గర 2 ఇంచులు తీసుకున్నప్పుడు కింద వచ్చేసి 2.5 అనేది తీసుకోవాలి. ఇలా 2.5 తీసుకోవటం వల్ల నెక్ అనేది బాగా రౌండ్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ అయితే అయిపోయింది. కానీ ఇప్పుడు నడుము లూజ్ కొలుచుకున్నాం కదా, ఈ నడుము లూజును ఇట్లా సగం చేసుకోవాలి. టెప్ కాడ నుంచి ఇట్లా సగం చేసుకొని మనం షోల్డర్ దగ్గర నుంచి సగానికి పట్టేసుకోవచ్చు, లేదంటే ఇట్లా నడుము సగం చేసుకొని ఇక్కడ అనేది తీసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ మనం ఇట్లా డాట్స్ అయితే వేసుకుంటాం అనమాట. అంటే నడుము దగ్గర అక్కడ కానుంచి ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకోండి సైడ్కి వెళ్ళి. ఎందుకంటే ఆ పావు ఇంచు మీద ఎందుకు క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలంటే అది మనకు సైడ్ ముడతలు అనేవి రాకుండా ఉంటాయి అనమాట. అందుకోసం ఒక పావు ఇంచెస్ మెయిన్ లేదా అర్ధ ఇంచెస్ మెయిన్ ఇట్లా పైకి క్రాస్ గా కటింగ్ అనేది చేసేయండి. మాక్సిమం పావు ఇంచ్ అన్న ఉండాలి చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఇంక ఇప్పుడు కింద కట్ చేసేసాను కదా, తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు నెక్ కట్ చేయట్లేదండి. నేను 4 బ్లౌజులు ఒకటేసారి కటింగ్ చేస్తున్నా. చెప్పాను కదా నేను 3.5 గంటల్లో 4 బ్లౌజులకు స్టిచ్చింగ్ చేశాను అనేసి. సో ఒకటేసారి 4 బ్లౌజులు అయితే పెట్టేశానండి. 4 బ్లౌజులు పెట్టేసి మనం కటింగ్ చేసేటప్పుడు వీటిని కదిలీయకూడదు అనమాట. మనమే జరిగి కటింగ్ చేయాలి. ఎందుకంటే మనం 4 లైనింగ్లు ఒకటేసారి పెట్టి కట్ చేస్తున్నాం కాబట్టి మనకు బేసిక్ ఏంటి లైనింగ్. మనం ఒరిజినల్ పీస్ వచ్చేసి మనం అందాజ కట్ చేసుకుంటాం కొంచెం ఎగస్ట్ పెట్టేసి. అందుకోసము మనకు లైనింగ్ కటింగ్ చేసేటప్పుడు బాగా జాగ్రత్తగా కటింగ్ అనేది చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నేను 4 బ్లౌజెస్ ఒకటేసారి కటింగ్ చేస్తున్నాను కాబట్టి నేనే జరిగి కటింగ్ అనేది చేస్తున్నాను, కానీ క్లాత్లు అయితే అస్సలు జరపట్లేదు. మనం క్లాత్లు జరిపామనుకోండి అవి జరిగిపోతాయి. తర్వాత వచ్చేసి ముడతలు రావడము, లేదంటే టైట్ రావడము, లేదంటే ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తాయి, భుజాలు జారడము ఏదో ఒకటి అయితే వస్తాయి అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ ఎగ్జాక్ట్ ఇక్కడ కుట్టు పడతా అనేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. సో ఈ విధంగా నేను 4 బ్లౌజులు అయితే ఒకటేసారి కటింగ్ అయితే చేసేసానండి. నేను లైనింగ్ కూడా నేను నీళ్ళ గమ్మేసి అట్లేం అతికించానండి. నాకు అస్సలు గమ్మేసి అతికించడం అనేది నాకు పెద్ద టైం వేస్ట్ అనిపిస్తుంది. సో నేను ఎప్పుడైతే గమ్మేసి అతికించాను, మేబీ ఒకవేళ మరీ జారిపోయే క్లాత్ అయితే అతికియటానికి అయితే ట్రై చేస్తాను. ఇంతవరకు అయితే ఎవరి బ్లౌజెస్ అయితే నేను అతికించలేదనమాట. సో ఇప్పుడు వచ్చి నాకు ఎంత మాక్సిమం నేను ఎప్పుడేసారి ముడతలు లేకుండానే లైనింగ్ అయితే అతికిస్తాను. అది ఎలాగనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను, నేను ఏ విధంగా లైనింగ్ అనేది అతికిస్తాను అనేది. సో అంటే మిషన్ మీదనే కుట్టేస్తానండి లైనింగ్ అనేది. నేను గమ్ము అట్లా ఏం వాడనమాట. నాకు టైం అనేది ఎక్కువ వేస్ట్ అవ్వడం నాకు ఇష్టం ఉండదు అనమాట. గమ్ కరిపించడము, అక్కడ మళ్ళా ఐరన్ చేయడము, లేదంటే అవి గమ్ము కరిపించిన తర్వాత బండల మీదనే అట్లానే మరకలనే ఉండిపోతాయి అన్ని, అది మళ్ళీ తుడుచుకోవడం అదంతా టైం వేస్ట్ అనేసి చెప్పారనమాట ఏదే వాళ్ళు. సో నేను కూడా ఒకసారి ట్రై చేస్తానండి, ఒకసారి చూస్తాను నేను కూడా ఎట్లా ఉంటుంది లైనింగ్ గమ్ తీసి అతికిస్తే. ఒకసారి చూస్తే ఇంతవరకు అయితే నేనైతే ట్రై చేయలేదు. సో మీకోసమైనా కానీ ఒకసారి ట్రై చేస్తానండి. కానీ టైం వేస్ట్ అనే చెప్పారు కొంతమంది. సో చూద్దాము, మన టైం వేస్ట్ అవుతుందా సేవ్ అవుతుందా టైం అనేది ఒకసారి చూద్దాము. సో అంటే మా ఊర్లోనే ఒక అమ్మాయి అయితే అతికిచ్చింది అనమాట, జూనియర్ ఆ అమ్మాయి వచ్చేసి చెప్పింది అనమాట, అక్క ఇట్లా బండల మీదనే కరసకపోయింది, అంతా ఎంత తుడిచినా పోవట్లేదు అనేసి చెప్పింది. సో సర్లే మా అందుకే మిషన్తోనే కుట్టమని చెప్పాను అనేసి చెప్పాను అనమాట. సో అదనమాట. ఇప్పుడు వచ్చేసి నేను షోల్డర్ హ్యాండ్స్ అయితే కొలత అయితే తీసేసుకున్నాను అండి. మనకి ఎంతైతే కొలత వస్తుందో దాంట్లో నుంచి ఒక 3 ఇంచులు అనేది డౌన్ చేసుకొని ఇక్కడ సైడ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంతన్నా రానివ్వండి, 3 ఇంచులు అనేది సంక సైడ్ 3 ఇంచులు అనేది తీసేసేయండి. ఓకేనా? అంటే మరీ చిన్న హ్యాండ్స్ ఉన్నాయనుకోండి, అంటే మనకు 3 ఇంచులు 4 ఇంచులు అట్లా చిన్న హ్యాండ్స్ వచ్చినప్పుడు హ్యాండ్లో నుంచి సగం చేసుకొని సంక డౌన్ అనేది తీసుకోవాలి. ఇట్లా 6 5.5 కానుంచి ఇంకా ఎంతన్నా రానివ్వండి, 3 ఇంచులు అయితే తీసేసేయండి. మరీ లావున్న వాళ్ళకైనా కానీ 3 ఇంచులే తీసేసేయండి. అది 3.5 ఎవరికి అంటే అది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. 3.5 సంక డౌన్ ఎవరికి తీసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి అన్ని ఒకటేసారి చెప్పేసాను అనుకోండి, మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఏది ఏంటి అనేది మీకు అర్థం అవ్వదు. సో ఇప్పుడు చూడండి, ఆల్తీ బ్లౌజ్ పైన భుజం పైన కుట్టు కానీ టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ దాకా ఇట్లా పెట్టి చూసుకోవాలి. అంటే మనకు ఈ లైన్ మీద ఇట్లా పెట్టి చూసుకోవాలి, అప్పుడు మనకు చెస్ట్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా తీసేసుకున్నాను. ఈ నుంచి ఒక 1 ఇంచెస్ మీద స్ట్రైట్ గా మార్కింగ్ చేసుకుని అక్కడ నుంచి సంక డౌన్ అనేది మార్కింగ్ అనేది ఇట్లా చేసుకోవాలన్నమాట. హ్యాండ్ కటింగ్ చేయడం చాలా చాలా ఈజీ అయితే ఉంటుందండి. నా పద్ధతిలో ఒక్కసారి కటింగ్ అనేది చేయండి, పర్ఫెక్ట్ గా అయితే కుదురుతాయి. సో ఒక్కసారి చూడండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ఫుల్ అయితే అవుతాయి అనమాట. నేనైతే ఇక్కడ సంకలోతు అయితే తీయలేదండి, ఎందుకంటే మనం 4 బ్లౌజులు ఒకటేసారి కటింగ్ చేస్తున్నాం కాబట్టి హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ కొంచెం ఎక్కువ కట్ చేసినాం అనుకోండి సంక దగ్గర టైట్ వచ్చేస్తుంది. ఒకవేళ తక్కువ కట్ చేసామనుకోండి లోడుగు బుడుగు వచ్చేస్తుంది అనమాట. అందుకోసము మనం కుట్టేటప్పుడు తీసేసుకుందాము. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ పొడుగు సరిపోతుందా లేదని ఒకసారి చెక్ చేస్తున్నాను. సో చూస్తున్నాను అనమాట. ఇక్కడ అదే నాకు కింద క్లాత్ అయితే తక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది. ఇటు సైడ్ 2.5 ఉండాలి, ఇక్కడ వచ్చేసరికి మన గ్యాప్ అయితే ఉందన్నమాట. సో చూసుకుంటే ఇక్కడ సరిపోలేదు, అందుకోసం వచ్చేసి నేను క్రాస్, అందులో వీళ్ళు క్రాస్ అయితే ఫుల్ క్రాస్ పెట్టొద్దన్నారు. సో అందుకోసం వచ్చేసి ఇటు సైడ్ అయితే కట్ చేస్తున్నా. మనకు ఓపెన్స్ ఉంది కదా, ఓపెన్ సైడ్ అయితే కనుక నేను ఇట్లా లైనింగ్ అయితే ఇట్లా పెట్టేసి ఇట్లా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి కొద్ది తక్కువ అయితే ఉంది, అది ఏం కాదండి, మన కుట్లలోకి అయితే వెళ్ళిపోతుంది. లేదంటే జాయింటింగ్ ఏం చేసేసుకోవచ్చు, కానీ ఏం పర్వాలేదండి, మన కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి కస్టమర్స్ ఏమన్నారు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఒకవేళ లేదు కస్టమర్స్ ఏమైనా అంటారంటే కనుక కొద్దిగా జాయింట్ అయితే చేసుకోండి. ఇప్పుడు క్రాస్ ఇట్లా ఫుల్ క్రాస్ అయితే కాదండి, ఇది కొంచెం కొంచెం క్రాస్ అనమాట. సో ఈ విధంగా పెట్టేసుకుని ఓపెన్ సైడ్ ఎప్పటికైనా కానీ క్రాస్ పెట్టి తీసుకున్నాం అనుకోండి, ముడతలు అనేవి రావండి, ముడతలు అనేవి అస్సలు రావు. ఓపెన్ సైడ్ అనేది మనం ఈ విధంగా క్రాస్ పెట్టేసుకుంటే, అంటే నెక్ అనేది ఓపెన్ సైడ్ పెట్టేసుకోవాలన్నమాట. అలా ఓపెన్ సైడ్ పెట్టేసుకున్నప్పుడు మనకు ముడతలు అనేవి రావు. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా చుట్టూరు మార్కింగ్ అయితే చేసేస్తున్నాను.
ఈ విధంగా చుట్టూరు మార్కింగ్ అయితే చేసాను. ఇక్కడ వచ్చేసి ఎగ్జాక్ట్ గా కుట్టు వస్తుంది అనేసి ఒక మార్కింగ్ అయితే అట్లా మార్క్ చేసేసాను పెద్దగా. ఇప్పుడు యాజ్ it is గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు చూడండి మనకు సైడ్ వచ్చేసి క్రాస్ పట్టీలు జాయింటింగ్ చేసుకుంటాం చూడండి. అక్కడ సైడ్ వచ్చేసి క్రాస్ పట్టీల కోసము 2.5 అనేది తీసేసేయండి, ఇంకా ఏం ఆలోచన అవసరం లేదు. ఇక్కడ 2.5 తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ అనేది తీసేసాను, మనకి బ్యాక్ పార్ట్ తో అవసరం లేదు. ఇప్పుడు సంకలోత్ అనేది తీసుకుందాం. సంకలో తీసుకోవడం కోసము ఇక్కడ చూడండి ఒక 2 ఇంచుల మన కుట్ల కోసం తీసుకున్నాం కదా, 1.5 ఇంచెస్ మిని అక్కడ సైడ్ కొద్దిగా పైకి అనేది మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకోవటం వల్ల మనకు ముందర భాగం ఎక్కువ తక్కువ అనేవి రావన్నమాట. అలాగే ఈ బాక్స్ లోపలనే అర్ధ ఇంచెస్ మిని సంకలోత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి నెక్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలని చెప్తాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ కుట్టుకుంటాం కదా, అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచ్ అనేది మార్క్ చేసేసాను. ఇది వచ్చేసి మనకు కుట్టినటువంటి బ్లౌజ్, అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద వదిలేసేయండి ఇటు సైడ్. ఇది కటింగ్ మార్కింగ్, ఇది వచ్చేసి కుట్టే మార్కింగ్ అనమాట. ఇది మన కటింగ్ మార్కింగ్, ఇది వచ్చేసి కుట్టేది. ఆల్రెడీ ఇది కుట్టిన బ్లౌజ్ కాబట్టి మనం కుట్టిన బ్లౌజ్ ఆల్రెడీ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ దాకానే చూసుకోవాలన్నమాట. అంటే మనకి ఇక్కడ ఒకసారి పట్టి కజ్జి పట్టనే ఇట్లా వేసేసుకుంటాం. సో చూసారు కదా ఈ విధంగా, అంటే నాకు ఇక్కడ దాకా వచ్చేసింది. దీనికి మనకు పావు ఇంచు పైకి మార్క్ చేశాను. అలాగే షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ జాయింటింగ్ చేశారు. ఇక్కడ కింద వచ్చేసి ఒక 1 ఇంచ్ అని మార్క్ చేసేసుకున్నాం. కింద కంపల్సరీగా ఒక 1 ఇంచ్ అనేది ఉండేలాగా చూసేసుకోండి. ఇప్పుడు నెక్ ఒకసారి చూసుకోండి. నెక్ 7 కంటే ఎక్కువ వచ్చేసింది అనుకోండి, 6.5 కంటే ఎక్కువ వచ్చేసింది అనుకోండి, కింద భుజం పైన ఎంతైతే తీసుకుంటామో కింద అంతే తీసేసుకోవాలి. కానీ ఇది వచ్చేసి నాకు 6.5కు కొంచెం అటు ఇటు వచ్చేసిందండి. సో అందుకోసం వచ్చేసి నేను 2 బాగా అయితే తీసుకున్నాను అనమాట. 2.5 అయినా తీసేసుకోవచ్చు, కానీ వీళ్ళకు చెస్ట్ కొద్దిగా ఉందన్నమాట. అందుకోసం వచ్చేసి మరీ ఓపెన్ అవ్వకుండా కొంచెం 2 బాగా దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. అందరికి ఒకేలాగానే మార్కింగ్ అయితే చేయకూడదండి, మనకు మనుషులను బట్టేసి కొలతలు అనేవి మారుతూ ఉంటాయి. సో చూడండి ఇప్పుడు వచ్చేసి ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి సాగదీయొద్దండి. సాగదీయకుండా పైన ఇట్లా సగం చేసుకొని ఇక్కడ దాకా మార్కింగ్ అయితే వచ్చేసింది. దానికి ఒక అర్ధించ్ అనేది కలిపేసుకొని పొడుగు మార్కింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు చూడండి ఎంత వచ్చిందో కూడా చెప్తాను నేను. నాకు ఇక్కడ వచ్చేసి దాదాపు 12.5 అయితే వచ్చేసిందండి ఇక్కడ పొడవు. సో కొంచెం అయితే కిందికి మార్క్ చేస్తున్నాను ఒక్క రవ్వంతా, ఎందుకంటే వీళ్ళు చెస్ట్ కొంచెం ఎక్కువ ఉందని చెప్పాను కదా వీళ్ళ సైజుకు. సో కొంచెం మనం మనుషులను చూసాం కాబట్టి వాళ్ళకి ఎట్లా బ్లౌజ్ సెట్ అవుతుంది అనేది కొంచెం అర్థమైపోతుంది అనమాట. ఎన్నో బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసాం కానీ మనం మీకు చెప్పాలి, ప్రతిదీ చెప్పాలనేసి నేను ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. లేదంటే కనుక అందాజుగా కటింగ్ అయితే చేసేస్తాను అనమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే మనకి ఎగ్జాక్ట్ అయితే సరిపోతుంది వీళ్ళ సైజుకు. సో ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే మార్కింగ్ చేయండి, ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మార్కింగ్ చేయాలి. ఏమంటే మనకి నేను మనుషులు చూశాను కాబట్టి కొంచెం అడ్జస్ట్ చెప్తే వినే కస్టమర్స్ ఉంటారు. అట్లాంటి వాళ్ళకు మనం కొంచెం చెప్పాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా. సో కొంచెం చెస్ట్ అనేది కొంచెం పొడుగు పెంచుతాననేసి చెప్పి మనం మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు.
మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు వాళ్ళు అందుబాటులో లేరు కాబట్టి నేను కొంచెం పెంచేసాను. తర్వాత నేను చెప్పేస్తాను అనమాట, అడ్జస్ట్మెంట్ అవుతారు అనేసి. నేను వాళ్ళు నాకు తెలుసు అనమాట, ఎవరికి ఎట్లా ఎంత పెట్టేస్తే వాళ్ళకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనేసి ఆల్రెడీ నాకు అర్థమైపోతుంది. సో అందుకోసం అయితే నేను వాళ్ళని అడగక ముందుకే కటింగ్ అయితే చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి మనం ఇది 4 లైన్ ఒకటేసారి కట్ చేస్తున్నాం కాబట్టి నేను క్లాత్ అనేది జరపకుండా నేనే జరిగి అంటే నేనే క్లాత్ చుట్టూ తిరుగుతూ కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మాత్రం కంపల్సరీగా ఒక పావు ఇంచెస్ మీద పైకి మార్కింగ్ అనేది చేసుకోండి. అలా మార్క్ చేసుకోవటం వల్ల ఎక్కువ తక్కువలు అనేవి రావన్నమాట. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో దాని మీదనే కటింగ్ అనేది చేసుకుంటూ రండి, క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటది. ఈ విధంగా యాజ్ it is గా మనం మార్కింగ్ చేసిన దాని మీదనే కటింగ్ అనేది చేసుకుంటూ రండి. మనకు కొంచెం సైడ్లకి అయితే కొంచెం క్లాత్ అయితే తక్కువ ఉంది, ఏం పర్వాలేదండి, అది కుట్లలోకి అయితే వెళ్ళిపోతుంది. లేదు కస్టమర్ ఏమైనా అనేపడేది కనుక ఒక పావు ఇంచెస్ అట్లా మనకు ఎంతైతే తక్కువ ఉందో అంతైనా కటింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేయండి. ఇప్పుడు చూడండి, నెక్ లూజ్ లేకుండా ఉండటం కోసము ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఇదేంటి మన క్రాస్ కట్ బ్లౌజులకు మాత్రమే నెక్ సైడ్ ఒక పావు ఇంచెస్ మీద క్రాస్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది, ముందర భాగం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం షేప్ బెల్టులు అనేవి కట్ చేసుకున్నాము. షేప్ బెల్టులు అయితే చాలా ఈజీ మెథడ్ అండి, ఇంక ఇంతకంటే ఈజీగా అయితే ఎవ్వరు చెప్పిండరు. సో ఇక్కడ చూడండి, షేప్ బెల్టులు వచ్చేసి నడుము లూజ్ తోటి పొడుగు తీసేసుకోండి. ఒక సైడ్ వచ్చేసి 4 ఇంచులు ఉండేలాగా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఒకసారి చూసుకోండి. మనకు ఇది కొంచెం తక్కువ అయితే ఉంటుంది, కానీ మనం ముందర భాగంలో టక్స్ వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది అనమాట. సో చూడండి, ఒక సైడ్ వచ్చేసి 4 ఇంచులు తీసుకుంటున్నాను, ఇంకొక సైడ్కి వచ్చేసరికి 3 ఇంచులు మనకు నడుము లూజ్ ప్రకారంగా తీసుకుంటున్నానండి నేను. కానీ మనకు కొంచెం తక్కువ అయితే ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ మాకు కొంచెం తక్కువ ఏం కాదండి. మనం చూడండి ఇక్కడ సరిపోయింది, కొద్దిగా మనకు పైకి వచ్చేసరికి కొద్దిగా తక్కువ అయితే ఉంటుంది అనమాట. సో అందుకోసం వచ్చేసరికి అందులో మనం ఫ్రంట్ లో టక్స్ వేసుకుంటాం కదా, అడ్జస్ట్మెంట్ అనేది అక్కడ అయిపోతుంది, కొంచెం తక్కువ ఉన్న అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది. ఈ చివరికి వచ్చేసరికి 3 ఇంచులు అనేవి మార్క్ చేసుకున్నాం, ఒక సైడ్ 4, ఒక సైడ్ 3. ఇక్కడ 3 ఇంచుల దగ్గర 2.5 అనేది మార్క్ చేసేసుకోవాలి ఇక్కడ ఈ విధంగా. ఇప్పుడు 4 ఇంచుల్ని 2.5 ఇంచుల్ని 3 ఇంచులు కలుపుకుంటూ మార్కింగ్ చేసామనుకోండి, మనకి షేప్ బెల్ట్ అనేది బాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా 4 ఇంచుల్ని 2.5 ఇంచుల్ని 3 ఇంచుల్ని కలిపేసుకోవాలి, షేప్ బెల్ట్ అనేది వచ్చేసింది. ఈ విధంగా షేప్ బెల్టులు అనేవి కటింగ్ అనేది చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా మనం షేప్ బెల్టులు అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు ఒరిజినల్ పీస్ పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకుందామండి. ఒరిజినల్ పీసులు వచ్చేసి మనకి ఇవన్నమాట, 4 బ్లౌజెస్లు. వీటిల్లో ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేసి చూపిస్తానండి. ఇప్పటికే మనకు లెంత్ చాలా ఎక్కువైపోయింది, దాదాపు 23 నిమిషాలు అయితే అయిపోయింది అనమాట వీడియో. సో మీకు ఒక్క బ్లౌజ్ అయితే కటింగ్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు ఇది పూసలు ఉందండి. ఈ పూసలు బ్లౌజ్ కుట్టేటప్పుడు మాత్రం కంపల్సరీగా జాగ్రత్తగా తీసుకొని కుట్టండి. అలాగే ఈ పువ్వులు అయితే కనుక మనకు పీకటానికి అయితే వస్తున్నాయండి, అంటే బ్యాక్ సైడ్ అది స్టీల్ పెట్టేసి పిన్ చేసి పెట్టేశారు, కానీ మనం పీకడానికి అయితే అవైలబుల్ గానే వచ్చేస్తున్నాయి. సో ఒకవేళ మీ దగ్గర ఇంకా ఇట్లాంటి బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఏమైనా ఉంటే ఇంకా పీకడానికి ట్రై చేయండి, ఈజీగానే వచ్చేస్తున్నాయి. సో నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కుట్టు ఎక్కడ పడుతుందో అక్కడ పీకేసి స్టిచ్చింగ్ అయితే చేశానండి. కొద్దిగా టైం అయితే పడుతుంది అనమాట స్టిచ్చింగ్ చేయడానికి ఈ బ్లౌజ్ మాత్రము. సో ఇంకా అన్ని బ్లౌజెస్ అయితే కొంచెం ఫాస్ట్ గానే అయిపోయినాయి. ఈ బ్లౌజ్ ఒకటి నేను పూసలు పీకడం వల్ల కొంచెం లేట్ అయితే అయింది. సో అన్ని ఫాస్ట్ ఫాస్ట్ గానే స్టిచ్చింగ్ అయితే చేశాను. అలాగే నేను మెడలు తిరిగి చేసుకోవడం వల్ల అంటే అన్ని బ్లౌజెస్ నేను మెడలు తిరిగి చేశాను, ఒక్కదానికి మాత్రమే నేను గోటు వేసేసాను. ఇంకా 3 బ్లౌజెస్లకు తిరిగి చేసి లేసి వేసుకున్నాను కాబట్టి నాకు టైం కూడా అక్కడ సేవ్ అయింది అనమాట. తొందరగా మనకు ఇంకా మెడపట్టి కుట్టుకోవాలి, కట్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి అంత పని లేకుండా తిరిగి చేసి లేసి వేసేసాను. అందుకోసం నాకు 3.5 గంటల్లో 4 బ్లౌజులు అనేవి ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసేసాను. కటింగ్ చేశాను, స్టిచ్చింగ్ అనేది చేసేసాను. సో చూసారు కదా. సో నేను ఫాలో అయ్యేటువంటి పద్ధతిని మీరు కూడా ఫాలో అవ్వండి, కంపల్సరీగా సక్సెస్ అయితే అవుతారు. సో ఓకేనా. ఇప్పుడు చూడండి, మనకు ఒరిజినల్ పీస్ మీద ఇట్లా లైనింగ్ అనేది పెట్టేసి చుట్టూరు ఒక అర్ధ ఇంచు అనేది ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. ఈ విధంగా ఎగస్ట్రా అనేది ఖచ్చితంగా కటింగ్ చేయండి. మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అంటే క్లాత్ జరుగుతూ ఉంటది కదా, ఇట్లా జరిగిపోయే క్లాత్లు అనమాట ఇవి ముందే. సో మనకు ఎగ్జాక్ట్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు కొంచెం క్లాత్లు అనేది జరిగి తక్కువ అయిపోతుంది. అందుకోసం చుట్టూరు ఒక అర్ధ ఇంచు అనేది ఎక్కువ కష్టం ఉండేలాగా చూసేసుకోండి. ఎక్కువ ఉన్నా కట్ చేసుకోవచ్చు, తక్కువ ఉంటేనే ప్రాబ్లం, మళ్ళీ అతుకులేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసమే ముందు జాగ్రత్తగా ఒక అర్ధ ఇంచు అనేది ఎక్కువనే తీసేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదానికి అవి లైనింగ్ అనేది ఇట్లా పెట్టేసుకొని అన్ని బ్లౌజెస్ అయితే ఇట్లానే కటింగ్ అయితే చేసేసానండి. చేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.